హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to NewZealand muchatlu with Ratna. నా చేతిలో ఇవేమిటో తెలుసా? ఇవి యాపిల్సే, కానీ పచ్చివన్నమాట. చిన్న సైజు, మామూలు యాపిల్ సైజు పెద్దగా ఉంటుంది కదా, ఈ స్టేజ్లో ఉన్న యాపిల్ తీసుకొని వీటితో ఆవకాయ పచ్చడి పెడితే సూపర్ ఉంటుంది. ఫస్ట్ టైం నేను కూడా Apple to avakaya ఏంటి అని అనుకున్నా. ట్రై చేయమన్నప్పుడు అయితే అస్సలు ట్రై చేయడానికి కూడా ఇష్టపడలే. కానీ వన్స్ తిన్నాక యాపిల్ సీజన్ ఎప్పుడు వస్తుందా, ఈ సైజులో యాపిల్స్ ఎప్పుడు దొరుకుతాయా అని వెయిట్ చేశాను. నేను ఇవాళ అయితే వీటిని ఆవకాయ పచ్చడి పెడుతున్నా ఈ వీడియోలో.
ఈ యాపిల్స్తో పెట్టిన ఆవకాయ టేస్ట్ అయితే మనం మామిడికాయలతో పెడతాం కదా ఆవకాయ, సేమ్ వాటికి చాలా సిమిలర్గా ఉంటుంది. NewZealand లో ఉండే వాళ్ళకైతే డిసెంబర్ అండ్ జనవరి టైంలో యాపిల్స్ అయితే ఈ సైజులో దొరుకుతాయి. చెట్టు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా Apple to avakaya ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. యాపిల్స్ని మంచిగా వాష్ చేసుకొని కొంచెం కూడా తడి లేకుండా అయితే తుడిచేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు యాపిల్స్ని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నా. తొడిమెల దగ్గర అండ్ సీడ్స్ దగ్గర ఒక లేయర్ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసి నీట్గా ఇలా ముక్కలు అయితే చేసుకోవాలి. యాపిల్ ముక్కలు కట్ చేసి అలా పక్కన పెట్టినప్పుడు కొంచెం కలర్ అయితే మారుతాయి, దానివల్ల యాపిల్ పచ్చడి టేస్ట్ అయితే ఏమీ మారదు. సో దాని గురించి అయితే ఏం భయపడకుండా ప్రాసెస్ అయితే ముందుకెళ్ళిపోవాలి. గార్లిక్ అయితే మూడు పెద్దవి అయితే సరిపోయాయి నాకు. టూ స్పూన్స్ మెంతులు వేయించి చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. మనం కట్ చేసిన యాపిల్ పీసెస్ అన్నీ ఏదైనా ఒక మెజరింగ్ కప్తో కొలుచుకొని ఎన్ని పీసెస్ వచ్చాయో చూసుకోవాలి. నాకైతే ఎయిట్ కప్స్ వచ్చాయి. ఫోర్ కప్స్ పీసెస్కి ఒక కప్ కారం, ఒక కప్ ఉప్పు సరిపోతుంది. నాకు ఎయిట్ కప్స్ వచ్చాయి కాబట్టి టూ కప్స్ కారం, టూ కప్స్తో ఉప్పు తీసుకున్నాను. తర్వాత టూ పెద్ద స్పూన్స్తో ఆవాలు తీసుకొని వాటిని గ్రైండ్ చేసి కలిపేసుకున్నాను. ఇప్పుడు చల్లారిపోయిన మెంతులను కూడా పొడి చేసి ఇందులో కలిపేయాలి. పీల్ చేసిన గార్లిక్లోంచి హాఫ్ పోర్షన్ మాత్రమే నేను కారంలో కలుపుతున్నాను. మిగతా హాఫ్ పోర్షన్ మిక్సీలో లైట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే పచ్చడి కోసం వేరుశనగ నూనె అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న గార్లిక్ పేస్ట్ వేసి కొద్దిగా ఇంగువ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారే వరకు పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనకి ఈ పచ్చడి మొత్తానికి ఎంత ఆయిల్ పడుతుందో అంత తీసుకొని ఈ ముక్కలు ఉన్నాయి కదా అవి తీసుకొని ఆయిల్లో డిప్ చేసి అప్పుడు కారంలో కలుపుకుంటే ఎక్కువ రోజులు ముక్క అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట, మెత్తబడిపోకుండా. ఈ టిప్ అయితే నాకు మా అమ్మ చెప్పింది. మొత్తం అన్ని ముక్కల్ని కూడా సేమ్ ప్రాసెస్, ముక్కల్ని తీసి ఆయిల్లో డిప్ చేసి ఆ తర్వాత ఆయిల్ బాగా కోట్ అయిన తర్వాత వాటిని తీసుకొచ్చి కారం మిక్స్లో వేయాలన్నమాట. అన్ని ముక్కల్ని వేసిన తర్వాత లాస్ట్లో ఇందాక మనం పక్కన పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా చల్లారడానికి గార్లిక్ వేయించింది, అది కూడా వేసి ఫుల్గా కలుపుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే గార్లిక్ ఫ్లేవర్ అయితే పచ్చడిలోకి బాగా పడుతుంది. ఆవకాయని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి త్రీ డేస్ పక్కన పెట్టుకోవాలి. త్రీ డేస్ తర్వాత తీసి కలుపుకొని మళ్ళీ ఏదైనా ఉప్పు కారం అడ్జస్ట్మెంట్ ఉంటే చేసుకోవచ్చు. నాకైతే ఏ అడ్జస్ట్మెంట్ లేదు, కరెక్ట్గా సరిపోయింది.
ఈ వీడియో చూసాక Apples అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వెంటనే Apples తో ఈ పికిల్ అయితే పెట్టి ట్రై చేయండి. దీని టేస్ట్ అచ్చం మ్యాంగో పికిల్ లానే ఉంటుంది. దీన్ని చెప్పకుండా ఎవరికైనా పెట్టామనుకో డిఫరెన్స్ అయితే కనిపెట్టలేరు అనమాట. చూడ్డానికి టేస్ట్కి కూడా అచ్చం మ్యాంగోతో చేసిన ఆవకాయ లాగానే ఉంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యాపిల్ చెట్లు అందుబాటులో ఉంటే వాళ్ళు వేరే కంట్రీస్లో ఉండి కానీ వేరే సిటీస్లో కానీ వాళ్ళకైతే వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?